అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు pm కిసాన్ 20 విడతకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి pm కిసాన్ 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఊహించని విధంగా కూడా డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లాస్ట్ వరకు చూడట్లేదు. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మీరు వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున వారికి 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. ఇది రైతులందరికీ కూడా ప్రతి సంవత్సరము కూడా రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది అందించడం జరుగుతుందన్నమాట. విడతకు 2000 రూపాయల చొప్పున అయితే 4 నెలలకు ఒక విడత చొప్పున డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఊహించిన విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మనకి యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందడానికి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి గతంలోనే ఎన్నోసార్లు మీకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించుంటుంది. తాజాగా మనకు ఈకేవైసీ చేసుకున్నటువంటి వారి జాబితాను కూడా మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 3 కోట్ల మంది రైతులు ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని మరి అటువంటి వారి జాబితానంతా కూడా అనర్హుల జాబితాలోకి తీసుకురావడం జరిగింది. మరి అనర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఈ ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకున్నటువంటి వారి జాబితాలో పేర్లు వచ్చాయో వారు ఏం చేస్తారంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారు మీరు వెంటనే ఎలా చేసుకోవాలంటే మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి అనర్హుల లిస్టులో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల లిస్టులో మీ పేరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీకు రెండు మార్గాలు ఉన్నాయి. నేను అక్కడ వీడియో కూడా మీకు యాడ్ చేస్తాను, అర్హుల లిస్టులో ఏ విధంగా పేరు చెక్ చేసుకోవాలనేది. మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ ఫోన్ తీసుకుని మీ ఫోన్లో మీరు యొక్క ఈకేవైసీకి సంబంధించి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవడానికి మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఫస్ట్ లింకే pm Kisan అని వస్తుంది. ఆ pm Kisan పైన క్లిక్ చేస్తే అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని వస్తుంది. స్క్రోల్ చేస్తే కనుక బెనిఫిషరీ లిస్ట్ వస్తుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ రాష్ట్రం పేరు, అలాగే మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, అలాగే మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి మీరు కనుక క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయా రావా అనేది, అంటే లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఆ లిస్ట్లో కనుక మీ పేరుందంటే మీకు ఈకేవైసీ జాబితాలో కూడా మీ పేరున్నట్లు, ఈకేవైసీ కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదన్నట్లు అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ విధంగా మీరు చేయండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి దాని ప్రకారం మీకు pm Kisan సంబంధించి ఈకేవైసీలో కనుక మీ పేరుంటే కనుక మీకు డబ్బులు అనేది వచ్చినట్లే. మరి కాబట్టి రైతులు రెడీగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. ఈకేవైసీకి సంబంధించి లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు కనుక తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో కూడా నేను పెడతాను, దీంట్లో అటాచ్ చేస్తాను, మీరు చూసి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi పథకం ద్వారా 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసేసింది. ప్రధాని మోదీ గారు ఈ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేశారనమాట. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2000 రూపాయలనైతే విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బులకు కూడా ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా 20 విడత కింద డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద 2000 రూపాయలు మీకు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా ఈ యొక్క pm Kisan 20 విడత డబ్బులు అనేవి వచ్చేస్తాయి. మరి లిస్టులో మీ పేరుంటే చాలు. లిస్టులో మీ పేరున్న వారికి మాత్రం తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి. మీకు ఈ డబ్బులు అనేది రావడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వాల తరపున అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు డబ్బులు వస్తే అలాగే మనకు ఏపీలో ఉన్న రైతులైనా మనకు తెలంగాణలో ఉన్న రైతులకైనా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు ప్రత్యేక పథకాలను అయితే తీసుకొచ్చి రైతులకు డబ్బులు ఇచ్చేటువంటి పథకాలు అన్నమాట ఇవి కూడా. మరి ఏ విధంగా మీరు చేస్తే మీకు రైతులకు ఈ పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏపీలో ఉన్న రైతులకు Annadatha sukibhava ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. Annadatha sukibhava పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది ఈజీగా వేసేయడం జరుగుతుంది. Annadatha sukibhava పథకానికి కూడా మీరు ఈ నెలలో అప్లై చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందుతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి తెలంగాణలో ఇప్పటికే రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రేపటి నుంచి అంటే సెలవు కాబట్టి నిన్న ఈరోజు రేపటి నుంచి మీకు 5 ఎకరాల లోపు ఉన్న వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత 2000 రూపాయలు, అలాగే Annadatha sukibhava పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేస్తూ కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి రెడీగా ఉండండి మీరు, తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది మీకు రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులను వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకోవాలి. అలాగే మీ బంధువులు స్నేహితులు ఎవరైనా సరే ఇంకా ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉన్నా, వారు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే మీకు వస్తాయన్నమాట. అర్హత ఉంటే చాలు. అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని మీకు అందించనున్నాయన్నమాట. కాబట్టి రైతులు రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే వేస్తాయి. మరి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు వేయడానికి రెడీగా ఉన్నాయి. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోండి. ఈ పథకానికి అప్లై చేసుకుంటే దానిని బట్టి మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే 19 విడతల డబ్బులు పూర్తి అయిపోయింది. మరి 20 విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. 20 విడత కింద కూడా మీరు అర్హత ఉంటే కనుక మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి దాంతోపాటు ఇక్కడ ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు Annadatha sukibhava రాష్ట్ర ప్రభుత్వం తరపునిస్తే ఏపీలో ఉన్న రైతులకు, తెలంగాణలో ఉన్న రైతులకు rythu భరోసా ద్వారా కూడా డబ్బులు అయితే ఇస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తాజా సమాచారాన్ని మీకోసం అయితే తీసుకొచ్చాయి.
మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులకు అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను మీకు విడుదల చేస్తున్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఈ 3 కోట్ల మంది లిస్ట్ ఉందో మరొకసారి మీరు చెక్ చేసుకోవాలి. మీరు పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు లిస్ట్లో ఎందుకు పేరు వచ్చింది, ఏ కారణం చేత వచ్చింది, మరి ఏ ప్రాబ్లం ఉందని చెప్పే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. మీరంతా కూడా రెడీగా ఉండి దాని ప్రకారం మీరు కనుక డబ్బులు తీసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సరే, ఇది మనకు తాజా సమాచారం. తాజాగా పిఎం కిసాన్ 20 విడతకు సంబంధించి ఈ నెల చివరిలో మీకు పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అందే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా పిఎం కిసాన్కి సంబంధించిన మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. షేర్ చేస్తేనే మీరు మీతో పాటు మరికొంతమంది కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది.